ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతే. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ కామాక్షి పరదేవతాయై నమః. హరి ఓం. నవరత్నాలలో భాగంగా మనము ఈ రోజున వజ్రాల గురించి వాటి యొక్క ఉపయోగాల వల్ల లాభాలు తెలుసుకుందాం. ఈ వజ్రము ధరించడం వల్ల భోగభాగ్యములు కలుగజేయును. స్త్రీలు ధరించినచో సుఖప్రసవము కలుగును. కలరా, ప్లేగు మొదలైన అంటురోగములు దరిచేరవు. భార్యాభర్తల అన్యోన్యతకు ఇది ఉపయోగపడును. వీరి యొక్క సంసార జీవితము కూడా వీటిని ధరించడం వల్ల బాగుంటుంది. మనసు ఉల్లాసమును కలుగజేయును. శత్రువులు మిత్రులుగా మారుదురు. ఇది సహజమైన కాంతి కలిగి బహు తేలికగా ఉండును. తీర్చిన కోణములు కలిగి ఉండును. దీనిపై ఎంత కఠినముగా గీచినను గీతలు పడవు. ఆకురాయితో గీచినను కూడా అరగదు. సహజమైన కాంతితో ప్రకాశించును. దరిద్రము కష్టములు కలుగుచున్న ఎడల వజ్రమును ఉంగరములో ధరించిన శుభమగును. యుక్త వయస్సులో వివాహము కాక ఉండినచో స్త్రీలు గాని పురుషులు గాని వజ్రమును ఉంగరమునందు ధరించినచో త్వరగా వివాహము జరుగును. జాతకములో కుజదోషము ఉన్నప్పుడు కూడా వజ్రమును ఉంగరములో పొదిగి ధరించినచో కుజదోషము పరిహారమగునని శాస్త్రములో చెప్పబడింది. వివాహ సమయములో వధూవరులకు ఉంగరాలు మార్చుకునేటప్పుడు అట్టి ఉంగరములలో వజ్రపులు ఉంగరాన్ని వాళ్ళకి వధూవరులకు అన్యోన్య దాంపత్యంగా ఉండడం కోసం ధరింపజేస్తారు. వజ్రము ధరించుట వలన రోగములు నివారణ అగును. మరియు పొడిదగ్గు, క్షయ, ఉబ్బసము మొదలగు శ్లేష్మ వ్యాధులతో బాధపడుచున్నవారు ఈ వజ్రమును ధరించిన అట్టి అనారోగ్యము తొలగిపోగును. సంగీతము, సాహిత్యము, భరతనాట్యము, చిత్రలేఖనము, నాటక కళలు మొదలగు లలిత కళలందు అభిరుచి గలవారు వజ్రమును ధరించినచో అట్టి కళలలో అతి సులభముగా నిపుణులు కాగలరు. సినిమా రంగములో ఉన్నటువంటి వారు ఈ వజ్రమును ధరించిన మంచి అభివృద్ధిలోకి వచ్చి రాణిస్తారు. చర్మ వ్యాధులు, మలేరియా జ్వరములు దీనిని ధరించుట వలన తొలగిపోను. కావున తేజస్సును, భోగభాగ్యములను కలుగచేయనటువంటి వజ్రములను ధరించవలెను. అన్నింటిలోనూ పురుష వజ్రము శ్రేష్టముగా పేర్కొనబడినది. మన హిందూ దేశమున లభ్యమగు వజ్రములలో కోహినూరు, ఆర్లూప్, గ్రేట్ మొఘల్, రోజ్ ఈ 4 వజ్రములు హిందూ దేశమునందు లభించుచున్నది. పుబ్బ, పూర్వాషాఢ, భరణీ నక్షత్రములందు జన్మించిన వారు, శుక్రదశ జరుగుచున్నవారు, శుక్రదశ అంతర్దశగా జరుగుచున్నవారు ఈ వీటి వజ్రాలను ధరించిన మంచి అభివృద్ధిలోనికి వస్తారు. ఇది కళాకారులకు చాలా మంచిది. శుక్రుడు అనుకూలుడై జయములను ఇచ్చును, మంచి ధనలాభమును కూడా చేకూర్చును. కావున మంచి వజ్రాలని నిపుణుల ద్వారా పరీక్షించుకొని తీసుకోవలెను. మీ యొక్క జన్మజాతకంలో పరిశీలించి మంచి జ్యోతిష్కుణ్ణి సంప్రదించి ఈ వజ్రాలను ధరించిన మీకు మంచి మేలు చేకూరును. కావున వీటిని ధరించే ముందు మంచి జ్యోతిష్కుణ్ణి సంప్రదించి మీరు ధరించిన మంచి జరుగును. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. శుభం.